గోదావరి జిల్లా ఉండి మండలం అర్తమూరు చివారు కవిటంపాకల గ్రామంలో వెలసిన శ్రీ స్వయంభు శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామివారు స్వయంభు. ఈ ఆలయ పునర్నిర్మాణం కొరకు కమిటీ తొలిసారిగా సమావేశపరచడం జరిగింది. తొలిసారిగా 7 ఆగస్టు 7, 8, 8, 8వ నెల 2025 తారీఖున తొలిసారిగా కమిటీ సమావేశపరచడం జరిగింది. అలాగే కమిటీ సభ్యులు, కమిటీ చైర్మన్, ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ గుడ్ల శ్రీనివాస్ గారు, అలాగే గ్రామ పౌరులు. ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం, ఈ ఆలయం పునర్నిర్మాణం జరుగుటకు కమిటీ మీటింగు జరుగుతున్నది. తొలిసారిగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్వయంభు శ్రీ వెంకటేశ్వర స్వామి కోరిన కోరికలు తీర్చే కల్పతరువు వెంకటేశ్వర స్వామి. ఇది చూస్తున్నది ఆలయం, ప్రస్తుతం ఉన్న ఆలయం. ఇది ప్రస్తుతం ఉన్న ఆలయం. ఈ ఆలయాన్ని ఇప్పుడు దీన్ని పునర్నిర్మాణం చేస్తారు. మీరు చూడవచ్చు ఆలయం, స్వామివారి గర్భాలయం, గర్భాలయం, గర్భగుడి, స్వామివారు స్వయంభు, చాలా మహిమగల స్వామి, కోరిన కోరికలు తీర్చే స్వామి స్వయంభు. ఈ గుడి నిర్మాణం జరిగి సుమారుగా 50 సంవత్సరాలు అవుతుందని చెబుతున్నారు. స్వామివారి మూల విరాట్, స్వామివారి విగ్రహం, స్వామివారు స్వయంభు మూల విరాట్. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ఆలయం, ప్రస్తుతం ఉన్న గర్భగుడి మీరు చూస్తున్నది. ఈ ఆలయాన్ని పడగొట్టి పునర్నిర్మాణం చేయటానికి కమిటీ నిశ్చయించినారు. గ్రామ ప్రజలు, కమిటీ నెంబర్లు, కొత్త కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. శ్రీనివాస్ గారు, అమిరాజ్ గారు, బొడ్ల శ్రీనివాస్ గారు, మాజీ సర్పంచ్ చిన్న వెంకటేశ్వరరావు మొదలగు గ్రామ సభ్యులు అందరూ ఉన్నారు. బీజేపీ ప్రెసిడెంట్ వెంకటేశ్వరరావు గారు, డొక్కు వెంకటేశ్వరరావు గారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం ప్రస్తుతం ఉన్న ఆలయం. ఇక్కడ వాతావరణం అది చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా. చుట్టూ పొలాలు, పంట పొలాలు, చెరువులు, అలాగే కమిటీ సభ్యులు.